నెల్లూరు జిల్లా కలువాయి మండలం చీపినాపి గ్రామంలోని ఎస్సీ కాలనీలో పశు వైద్య శిబిరం నిర్వహించారు. రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీ కులాలకు తగు ప్రాధాన్యతనివ్వాలన్న ఉద్దేశంతో పశు వైద్య శిబిరం నిర్వహించామని నెల్లూరు పశు వైద్య డీడీ నాగమణి తెలిపారు. ఎస్సీ కాలనీలో రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు పశు వైద్య శిబిరాలు నిర్వహిస్తామన్నారు. పశువుల్లో ఉండే వ్యాధులకు చికిత్సలు చేయడం జరిగిందన్నారు. మండలంలోని 5 మెడికల్ క్యాంపులు నిర్వహిస్తున్నామని, ఇది మూడో క్యాంప్ అన్నారు. పశువులను పరీక్షించిన అనంతరం ఉచిత పశుగ్రాసం పంపిణీ చేశామన్నారు. ఈ కార్యక్రమంలో పశుసంవర్ధక శాఖ ఏడీ అన్నపూర్ణ, డాక్టర్లు గంగాధరం, కృష్ణమోహన్, రాజేష్, సిబ్బంది, ఆ గ్రామ రైతులు తదితరులు పాల్గొన్నారు.
కర్ర పట్టుకో, కర్ర జారిపో.
ఈ వారం లాస్ట్
అంటే చూడు, దాన్ని చూడు, చూడు. చెప్తుంది. తీసేయండి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ ఎం నాగమణి, నెల్లూరు డివిజన్ ఉప సంచాలకులుగా పనిచేస్తున్నాను. ఈరోజు ఈ చీపినాపి గ్రామంలో SC populated, highest SC population animals ఎక్కడ ఉన్నాయో, లార్జ్ అనిమల్స్, అక్కడ ఉచిత పశువైద్య శిబిరాలు నిర్వహించడంలో భాగంగా ఈ ఊర్లో ఎంపిక చేసి ఇక్కడ కండక్ట్ చేస్తున్నాము. ఓన్లీ ఎస్సీ షెడ్యూల్ క్యాస్ట్కి సంబంధించినటువంటి ఫ్యామిలీస్కి న్యాయం చేకూర్చాలనే ఉద్దేశంతో ఇక్కడ మొత్తం డివిజన్లో ఐదు క్యాంపులు కండక్ట్ చేయడం జరుగుతుంది. అందులో ఈ ఐదు క్యాంపులో ఈరోజు మనం మూడో క్యాంపు జరుపుకుంటున్నాం ఇక్కడ చీపినాపిలో. ఓన్లీ లార్జ్ అనిమల్స్లో భాగంగా ఉచిత పశు వైద్య శిబిరాలు, అనారోగ్యంతో ఉండే పశువులు అయితేనేమి, గర్భకోశ వ్యాధుల నివారణలో భాగంగా తిరిగి పొర్లి కట్టే పశువులకి, పెద్దమాయ వేయకుండా కొన్ని పశువులు ఉంటాయి, అటువంటి వాటికి, అండాశయంలో విడుదలకి కొన్ని ఆటంకాలు ఉంటాయి, అటువంటి పశువులకి, వీటికన్నిటికీ కూడా ఇక్కడ పశువైద్యం చేసి వాటిని కట్టే విధంగా చేస్తారు. అదేవిధంగా పశుసంవర్ధక శాఖ నుంచి కూడా కొన్ని స్కీమ్స్ అనేటివి ప్రస్తుతం ఇంప్లిమెంట్ చేస్తున్నాము. వాటి గురించి ఒక బ్రీఫ్ ఇది ఇస్తాను. ప్రస్తుతం HS repeat vaccination చేస్తున్నాము. దీనికి ముందర మేము PPR కూడా ఈ నెల 30 వరకు, ఈ రోజు వరకు దీనికి చివరి తేదీ. PPR అయిపోతూనే మేము HS repeat vaccination కూడా వేస్తున్నాము. అది ఈ నెల 31 వరకు కండక్ట్ చేయడం జరుగుతుంది. రైతులందరూ కూడా గత 2 నెలల కాలంలో తుఫాన్ కారణంగా వర్షాలతో ఒక 2 నెలల నుంచి కంటిన్యూస్గా వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఈ గేదెలు అయితే ఎక్కడ ఉన్నాయో ఆ పాపులేషను వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఈ హెచ్ఎస్ వ్యాక్సినేషన్స్ని వేయించుకోవాలని రైతులందరినీ కోరుతున్నాను. అదేవిధంగా షీప్ బెల్ట్ ఉండే చోట పీపీఆర్ ఏదైనా మిస్ అయిన ఉంటే వాటిని కూడా ఖచ్చితంగా పీపీఆర్ వ్యాక్సినేషన్ చేయించుకోవాలని రైతులందరినీ కోరుకుంటున్నాను. వ్యాక్సినేషన్ మా పశు వైద్య సిబ్బంది ఎప్పుడైతే ఇంటి ముంగటికి వచ్చేసి మీ దగ్గరికి వచ్చేసి వేయడానికి వస్తారో ఖచ్చితంగా వాళ్ళకి వెనక్కి పంపకుండా ఈ వ్యాక్సినేషన్ సదుపాయాన్ని ఉపయోగించుకుంటారని రైతులందరినీ కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇప్పుడు ఉండే దాంట్లో ఎన్ఆర్జీఎస్ బహువార్షిక పశుగ్రాసాల సాగును కూడా మనము చేపట్టడం జరుగుతుంది. ఒక 10 సెంట్ల నుంచి 50 సెంట్ల వరకు రైతులు వేసుకోవచ్చు ఈ స్కీమ్ కింద. దీనికి 50 సెంట్లకు గాను గరిష్టంగా 33,000 రూపాయలు రైతు
ల్యాండ్లెస్ లేని అంటే భూమి లేనటువంటి వాళ్ళకు కూడా కిసాన్ క్రెడిట్ కార్డ్స్ ఇచ్చే అవకాశం ఉంది. దీన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఏమి లేదండి, మనకి ఇక్కడ లోకల్గా ఉండే ఏహెచ్ఎస్ ఎవరైనా కూడా మీకు ఉండే ఆర్ఎస్కేలో ఉండేటువంటి ఏహెచ్ఎస్ కానీ, గోపాల మిత్రులు కానీ, మన డాక్టర్స్ స్టాఫ్ కానీ ఎవరికైనా మీరు అప్లికేషన్ ఇచ్చినట్లయితే దాన్ని మనము ఫార్వర్డ్ చేసేసి మన బ్యాంకర్స్కి పంపించడం జరుగుతుంది. తద్వారా ఏంటంటే ఏమి ల్యాండ్ లేకుండా ఉన్నా కూడా వాటికి ఎటువంటి షూరిటీ లేకుండా కూడా మన యానిమల్స్ ఉంటే సరిపోతుందండి. పశువులు ఉండి గొర్రెలు కానీ, మేకలు కానీ, లేదంటే మన పశువులు ఉన్నా కూడా తెల్ల పశువులు, నల్ల పశువులు ఏమున్నా కూడా వాటికి మన కిసాన్ క్రెడిట్ కార్డ్స్ పెట్టుకొని వాటికి 1.5 లక్షల నుంచి 3 లక్షల వరకు వాటికి అంటే వాటి మేపుకైతేనేమి, వాటి యొక్క సాగు, వాటిని మెయింటెనెన్స్కి అయితేనేమి అమౌంట్ ఇవ్వడం జరుగుతుంది బ్యాంకర్స్. ఈ తక్కువ వడ్డీకి సకాలంలో కట్టినట్లయితే 3% వడ్డీతోనే వాళ్ళకి మిగతాదంతా కూడా వడ్డీ రాయితీ ఇవ్వడం జరుగుతుంది. కిసాన్ క్రెడిట్ కార్డ్స్ చాలా మంచి ప్రోగ్రాము, మంచి స్కీమ్ అండి. ఇది సెంట్రల్ గవర్నమెంట్ అనమాట. ఇది అందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నారు. పశువులు ఉంటే సరిపోతుంది. వీళ్ళ మీద ఎటువంటి అంటే పశువుని బట్టి వాళ్ళకి ఇవ్వడం జరుగుతుందండి. అదేవిధంగా SSS semen, SSS semen అంటే ఏంటంటే సెక్స్ సార్టెడ్ సెమన్, ఆడదూడలు పుట్టేటువంటి సెమను మన దగ్గర అందుబాటులో ఉంది. ప్రతి ఒక్క హాస్పిటల్లోనూ ప్రతి ఏహెచ్ఏకి మనము ఇవ్వడం జరిగింది. దానికి ఏంటంటే SSS సెమన్లో మనం ఏ చేయించుకుని ఖచ్చితంగా ఆడదూడలే పుట్టాయి. ఒకవేళ ఏదైనా మిస్ అయినా కూడా అమౌంట్ ఒకవేళ కట్టకపోతే మీ అమౌంట్ రిటర్న్ చేయడం జరుగుతుంది అనమాట. అంత గ్యారంటీ సెమను. కాబట్టి అందరూ కూడా రైతులు మీ దగ్గరికి వచ్చినప్పుడు మీకు ఏదైనప్పుడు పశువులు ఖచ్చితంగా SSS semen అడిగి చేయించుకోండి. చేయించుకున్నట్లయితే మీకు 100% ఆడదూడలు పుడితే, ఆడదూడలు పుట్టినట్లయితే మనకు తెలుసు కదా, నెక్స్ట్ మళ్ళీ 3 ఏళ్లలో అది పాడికొచ్చి మంచి పాల దిగుబడి పెంచి మనకు ఆదాయం, రైతులకు ఆదాయం చేకూరుతుంది. కాబట్టి ఆడదూడలు పుట్టేదానికి మంచి స్కీమ్ అండి SSS semen. ఇదంతా కూడా మన డిపార్ట్మెంట్ బాగా అందుబాటులోకి ప్రతి గ్రామ గ్రామం నుండి అందుబాటులో తీసుకొచ్చింది. అందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.